జగదేవపూర్ మండలం తీగుల్ గ్రామంలో BJP పార్టీ ఆధ్వర్యంలో రఘునందన్ రావుకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులు కప్పర ప్రసాదరావు, గర్నెపల్లి కృష్ణమూర్తి మాట్లాడుతూ BJP పార్టీ ఇంటింటి ప్రచారంలో భాగంగా తీగుల్ గ్రామంలో మంచి స్పందన లభిస్తుందని, ఏ ఇంటికి వెళ్లినా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేస్తామని పార్టీలకు అతీతంగా మద్దతు తెలుపుతున్నారని, దేశంలో మోడీ నాయకత్వంలోనే దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్ముతూ ప్రజలంతా BJP వైపే ఉన్నారని, రాబోయే ఎంపీ ఎన్నికల్లో రఘునందన్ రావు విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు తీగులు గ్రామంలో మా సొంత గ్రామం ఇల్లు తిరిగి ప్రచారం చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి విపరీతమైనటువంటి స్పందన వస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కాంగ్రెస్ వాదులు కూడా ఈసారి మాత్రం భారతీయ జనతా పార్టీ ఓటేస్తామని చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కండువాలు వేసుకొని బీఆర్ఎస్ పార్టీలో తిరుగుతున్నటువంటి వ్యక్తులు కూడా అన్న మేము కండువ వేసుకుంటున్నాం కానీ మా మనసంతా కమలం పువ్వు గుర్తే ఉన్నది, ఖచ్చితంగా మేము ఈసారి కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఇలా కనబడతా ఉంది. అంటే అందరూ నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఉండాలి ఈ దేశానికి, ఈ దేశంలో మరొక్కసారి నరేంద్ర మోదీ గారు ప్రధాని కావాలి అని చెప్పి కోరుకుంటున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇవాళ మేము కొందరు కరడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తల ఇళ్ళకి పోయినాం. వాళ్ళ అమ్మలు, వాళ్ళ అక్కలు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉండే మిగతా మహిళలు వాళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే, మా ఇంట్లో వాళ్ళు తిరుగుతున్నారు కానీ మేము మాత్రం బీజేపీకి వేస్తాం, ప్రచారం చేస్తాము, మేము బయటికి రాకున్నా సోషల్ మీడియాలో అయినా మేము ప్రచారం చేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంటే దేశం యావత్తు ఇలా కండువాలు పక్కకు పెట్టి, జెండాలు పక్కకు పెట్టి, వాళ్ళ గుర్తులు పక్కకు పెట్టి, పార్టీలు పక్కకు పెట్టి నరేంద్ర మోదీ గారి కోసం ఓటేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి దేశంలో ఉంటే, మెదక్ పార్లమెంట్లో ముగ్గురు అభ్యర్థులు ప్రధానంగా పోటీ పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మరి ఆయన పేరే ఏమని తెలియదు, పటాన్ చెరువులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడగొట్టినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి బీఎస్పీలో చేరి పోటీ చేసినటువంటి వ్యక్తి మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. వాళ్ళ అభ్యర్థిని ఓడగొట్టుకున్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టుకుంటున్నటువంటి వ్యక్తి ఇలా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి. మరి ఇక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని చూస్తే ఆయన చెప్పుకున్నాడు కలెక్టర్ అని చెప్తాడు కానీ చప్రాసి కంటే హీనమైనటువంటి పనులు చేసిండు. ఆ కేసీఆర్ కాళ్ళు మొక్కిండు. ఆ మొత్తం పేద ప్రజలకు ధరణి పేరుతోటి పేద ప్రజల భూములన్నింటినీ గుంజుకున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి. ఇలా హరీష్ రావుకు, కేసీఆర్కు, లేకపోతే కేటీఆర్కు ఇంట్లో మన ఏమంటే పనిోడిగా మారినటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి. అట్లాంటి పనిోడు కావాలన్నా, పని మనిషిగా పనిచేస్తున్నటువంటి ఒక చప్రాసి లాంటి వ్యక్తి కావాలన్నా?
బూత్ బూత్ వైజ్గా ప్రచారం చేయడం జరిగింది. BJP అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా ప్రతి వార్డులో ఏ వార్డుకు పోయినా BJP అభ్యర్థికి మద్దతుగా అన్ని ఏ పార్టీ అయినా పార్టీలలో ఉన్న వ్యక్తులైనా ప్రచారం చేస్తూ కూడా వాళ్ళు బీజేపీకి మద్దతుగా ఓటు మాత్రం వేస్తామని చెప్పడం జరిగింది. రఘునందన్ గెలుపు ఖాయము. రఘునందన్కు అపోజిట్ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎవరికి మంచి అభిప్రాయం లేదు. వాళ్ళు చేసే పనులు కానీ వాళ్ళందరికి గుర్తు లే తెలియదు కాబట్టి రఘునందన్ రావు చేసే పనులతో పాటు మోడీ గారి మీద ఉన్న ప్రేమ, అభిమానము, దేశ రాజకీయాల గురించి, దేశ సుభిక్షంగా ఉండాలన్నా, దేశంలో దేశం మంచి తీవ్రవాదుల బారిన పడకుండా ఉండాలన్నా, దేశం అభివృద్ధి చెందాలన్నా మోడీ నాయకత్వాన్ని కోరుకుంటూ చదువుకున్న వారైనా చదువుకున్న ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ.